ఓం శాంతి. ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు రివైజ్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఏడు. క్రొత్త సంవత్సరంలో అఖండ మహాదానులుగా, అఖండ నిర్విఘ్నులుగా, అఖండ యోగులుగా మరియు సదా సఫలతామూర్తులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా తన ఎదురుగా డబల్ సభను చూస్తున్నారు. ఒకటి సాకారంలో మధుబన్లో ఎదురుగా సన్ముఖంగా కూర్చున్న వారి సభ, రెండు దూరంగా కూర్చుని ఉన్న హృదయానికి సమీపంగా కనిపిస్తూ ఉన్నారు. రెండు సభలలోని శ్రేష్ఠ ఆత్మల మస్తకంలో ఆత్మదీపం మెరుస్తూ ఉంది. మెరుస్తూ కనిపిస్తున్న ఈ దృశ్యం ఎంతో సుందరంగా ఉంది. ఇంతమంది అందరూ ఒకే సంకల్పం, ఏకరస స్థితిలో స్థితమై పరమాత్మ ప్రేమలో లవలీనమై ఏకాగ్ర బుద్ధితో స్నేహంలో ఇమిడిపోయి ఎంతో ప్రియంగా అనిపిస్తున్నారు. మీరందరూ కూడా ఈరోజు విశేషంగా క్రొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారు. బాప్దాదా కూడా పిల్లలందరి ఉమంగు ఉత్సాహాలను చూసి, మెరుస్తున్న ఆత్మ దీపాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు సంగమ యుగం యొక్క రోజు. పాత సంవత్సరానికి వీడ్కోలు, క్రొత్త సంవత్సరానికి అభినందనలు తెలిపే రోజు. క్రొత్త సంవత్సరం అనగా క్రొత్త ఉత్సాహ ఉల్లాసాలు, స్వపరివర్తన యొక్క ఉల్లాసం ఉంది. స్వయానికి ప్రాప్తించిన సర్వప్రాప్తులను చూసి హృదయంలో ఉత్సాహం ఉంది. ప్రపంచంలోని వారు కూడా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. వారికి ఇది ఒకరోజు ఉత్సవం. కానీ లక్కీ లవ్లీ పిల్లలైన మీకు సంగమ యుగంలోని ప్రతిరోజు ఉత్సవమే. ఎందుకంటే మీలో సంతోషం అనే ఉత్సాహం ఉంది. ప్రపంచంలోని వారైతే ఆరిపోయిన దీపాలను వెలిగించి సంవత్సరాన్ని జరుపుకుంటారు. కానీ బాప్దాదా మరియు మీరు నలువైపులా ఉన్న ఇంతమంది వెలిగి ఉన్న దీపాలతో క్రొత్త సంవత్సరం యొక్క ఉత్సవాన్ని జరుపుకునేందుకు వచ్చారు. స్థూల దీపాలను వెలిగించడం అయితే ఈ పద్ధతిని ఆచరించేందుకు నిమిత్త మాత్రంగా చేస్తారు. కానీ మీరందరూ వెలిగి ఉండే ఆత్మ దీపాలు, మెరుస్తున్న మీ దీపం కనిపిస్తోంది కదా, అది అవినాశి దీపం. కనుక క్రొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మనస్సులో స్వయం పట్ల, విశ్వాత్మల పట్ల ఏదైనా క్రొత్త ప్లాన్ తయారు చేశారా? పన్నెండు గంటల తర్వాత క్రొత్త సంవత్సరం రెండు వేల ఎనిమిది రాబోతోంది. మరి ఈ సంవత్సరాన్ని విశేషంగా ఏ రూపంలో జరుపుకుంటారు? పాత సంవత్సరం వీడ్కోలు తీసుకుంటుంది కనుక మీరందరూ పాత సంకల్పాలు, పాత సంస్కారాలకు కూడా వీడ్కోలు ఇచ్చే సంకల్పం చేశారా?
సంవత్సరంతో పాటు జత జతలో మీరు కూడా పాత వాటికి వీడ్కోలునిచ్చి క్రొత్త ఉత్సాహ ఉల్లాసాల సంకల్పాలను ప్రాక్టికల్లోకి తీసుకొస్తారు కదా. కనుక ఏ నవీనత తీసుకొస్తారో ఆలోచించండి. ఎలాంటి క్రొత్త ఉత్సాహ ఉల్లాసాల అలలను వ్యాపింపచేస్తారు? ఎలాంటి విశేషమైన సంకల్పాల వైబ్రేషన్లను వ్యాపింపజేస్తారు ఆలోచించారా? ఎందుకంటే బ్రాహ్మణులైన మీరందరూ మొత్తం విశ్వంలోని ఆత్మలందరి కోసం పరివర్తనకు నిమిత్తమైన ఆత్మలు. మీరు విశ్వానికి పునాది, పూర్వజులు, పూజ్యులు. కనుక ఈ సంవత్సరం మీ శ్రేష్ఠ వృత్తి ద్వారా ఏ వైబ్రేషన్లను వ్యాపింపచేస్తారు? ఉదాహరణకు ప్రకృతి నలువైపులా ఒకేసారి వేడిని, ఒకసారి చలిని, ఒకసారి వసంత ఋతువు యొక్క వైబ్రేషన్లను వ్యాపింపచేస్తుంది కదా. మరి ప్రకృతికి యజమానులు, ప్రకృతి జీతులైన మీరు ఎలాంటి వైబ్రేషన్లను వ్యాపింపచేస్తారు? వాటి ద్వారా ఆత్మలకు కొంత సమయానికైనా సుఖశాంతులు అనుభవం అవ్వాలి. అందుకోసం బాప్దాదా ఇదే సూచన ఇస్తూ ఉన్నారు. ఏ ఖజానాలైతే ప్రాప్తించాయో ఆ ఖజానాలను సఫలం చేయండి, సద్వినియోగం చేయండి, సఫలతా స్వరూపులుగా అవ్వండి, ఉపయోగించండి కార్యంలో. విశేషంగా సమయం యొక్క ఖజానా ఎప్పుడు వేస్ట్ కారాదు. ఒక్క సెకండ్ కూడా వ్యర్థ కార్యంలో ఉపయోగించరాదు. సమయాన్ని సఫలం చేయండి, ప్రతి శ్వాసను సఫలం చేయండి, ప్రతి సంకల్పాన్ని సఫలం చేయండి, ప్రతి శక్తిని సఫలం చేయండి, ప్రతి గుణాన్ని సఫలం చేయండి. ఈ సంవత్సరాన్ని విశేషంగా సఫలతామూర్తిగా ఏ సంవత్సరంగా జరుపుకోండి. ఎందుకంటే సఫలత, విజయం మీ జన్మసిద్ధ అధికారం. ఆ అధికారాన్ని మీ కార్యంలో ఉపయోగించి సఫలతామూర్తులుగా అవ్వండి. ఎందుకంటే ఇప్పటి మీ విశేషత అనేక జన్మలు మీతో పాటు ఉంటుంది. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆ సఫలత యొక్క ఫలం పూర్తి అర్ధకల్పం మీకు ప్రాప్తి అవుతుంది. ఇప్పటి సమయాన్ని సఫలం చేసుకున్న ప్రాలబ్ధంగా పూర్తి సమయమంతా ప్రాప్తి ఉంటుంది. శ్వాసను సఫలం చేసుకుంటే మీ శ్వాస యొక్క సఫలతకు ఫలితంగా భవిష్యత్తులో ఆత్మలందరూ పూర్తి సమయం ఆరోగ్యంగా ఉంటారు. అనారోగ్యము అనే పేరే ఉండదు. డాక్టర్ల డిపార్ట్మెంటే ఉండదు. ఎందుకంటే డాక్టర్లు ఎలా అవుతారు? రాజులుగా ఎలా అయిపోతారు?
ఇక్కడ సఫలం చేసుకున్న దాన్ని బట్టే కదా విశ్వానికి యజమానులుగా అయిపోతారు. కానీ ఈ సమయంలో మీరు శ్వాసను సఫలం చేసుకుంటూ ఉన్నారు. శ్వాస శ్వాసలో ప్రతి సెకండు బాబాను తలంపు చేస్తూ ఉన్నారు. కనుక సర్వాత్మలకు ఆరోగ్యంగా ఉండే ప్రాలబ్ధం ప్రాప్తిస్తుంది. అలాగే జ్ఞాన ఖజానాను సఫలం చేసుకుంటే దాని ఫలస్వరూపంగా జ్ఞాన ఖజానాను అందరికీ పంచుతూ ఉంటే స్వర్గంలో మీ రాజ్యంలో ఎంత వివేకవంతులుగా శక్తివంతులుగా అవుతారు అంటే అక్కడ ఏ మంత్రి నుండి సలహా తీసుకునే అవసరము ఉండదు. స్వయమే వివేకవంతులుగా శక్తివంతులుగా ఉంటారు. శక్తులను సఫలం చేసుకుంటున్నారు కనుక దాని ప్రాలబ్ధంగా అక్కడ అన్ని శక్తులు, విశేషంగా ధర్మసత్తా, రాజ్యసత్తా, ఈ రెండు విశేషమైన శక్తులు అక్కడ ప్రాప్తిస్తాయి. గుణాల ఖజానాను సఫలం చేసుకుంటే దాని ప్రాలబ్ధంగా దేవతా పదవిని పొందుతారు. దేవత అంటేనే దివ్య గుణధారి అని అర్థం. అంతేకాక ఇప్పుడు ఈ అంతిమ జన్మలో కూడా మీ జడమూర్తులను పూజించేటప్పుడు ఏమని మహిమ చేస్తారు? సర్వగుణ సంపన్నులు అని చేస్తారు. కనుక ఈ సమయాన్ని సఫలం చేసుకున్న దాని ప్రాలబ్ధం స్వతహాగానే ప్రాప్తిస్తుంది. కనుక ఖజానాలు లభించాయి, ఖజానాలతో సంపన్నంగా అయ్యారు. కానీ స్వయం పట్ల లేక విశ్వం పట్ల ఎంత సఫలం చేసుకున్నారు? స్వయానికి ఉపయోగించుకోవాలి, విశ్వాత్మలకి ఇవ్వాలి. చెక్ చేసుకోండి. పాత సంవత్సరానికి వీడ్కోలు ఇస్తున్నారు కనుక పాత సంవత్సరంలో జమ చేసుకున్న ఖజానాలను సఫలం చేసుకున్నానా, ఎంత చేసుకున్నాను అని చెక్ చేసుకోండి. అంతేకాక రాబోయే సంవత్సరంలో కూడా ఈ ఖజానాలను వ్యర్థం చేసేందుకు బదులుగా సఫలం చేసుకోవాల్సిందే. ఒక్క సెకండ్ కూడా మరియు ఏ ఖజానా కూడా వ్యర్థంగా పోరాదు. ఇంతకు ముందు కూడా వినిపించాం, సంగమ సమయం యొక్క ఒక్క సెకండు కేవలము ఒక సెకండు కాదు, ఒక సంవత్సరంతో సమానము అని. ఒక్క సెకండు లేక ఒక్క నిమిషమే కదా వ్యర్థంగా వెళ్ళిపోయింది అని అనుకోకండి. వ్యర్థం చేయడాన్నే సోమరితనమని అంటారు. బ్రహ్మబాబా సమానంగా, సంపన్నంగా మరియు సంపూర్ణంగా అవ్వాలి అన్నది మీ అందరి లక్ష్యం. బ్రహ్మబాబా సర్వ ఖజానాలను ఆది నుండి అంతిమ రోజు వరకు సద్వినియోగం చేసుకున్నారు. దీని ప్రత్యక్ష ప్రమాణంగా సంపూర్ణ ఫరిస్తాగా అవ్వటాన్ని మీరు చూశారు. మీ ప్రియమైన దాదీని కూడా చూశారు, సఫలం చేసుకున్నారు. మరియు సదా ఇతరులలో కూడా సఫలం చేసుకోవాలి అని ఉమంగుత్సాహాలను పెంచారు. అందువలన డ్రామా అనుసారంగా విశేషంగా విశ్వసేవ యొక్క అలౌకిక పాత్రకు నిమిత్తంగా అయ్యారు. కనుక ఈ సంవత్సరం రేపటి నుండి మీ చార్ట్ పెట్టుకోండి. సఫలమైందా? సమయము, సంకల్పాలు, జ్ఞానము, గుణాలు, శక్తులు, శ్వాస లేక వ్యర్థమైందా? ఏమైంది? ఎంత అయింది? అమృత వేళలోనే దృఢ సంకల్పం చేయాలి. సఫలత నా జన్మసిద్ధ అధికారం, సఫలత నా కంఠహారం అనే స్మృతి స్వరూపంగా అవ్వాలి. సఫలత స్వరూపంగా అవ్వటమే సమానంగా అవ్వడం. బ్రహ్మ బాబాపై ప్రేమ ఉంది కదా, మరి బ్రహ్మ బాబాకు అన్నింటికంటే ఎక్కువ ప్రేమ దేనిపై ఉండేది? దేనిపై ఉండేదో తెలుసా? మురళిపై ఉండేది. చివరి రోజు కూడా మురళి లెసన్ మిస్ చేయలేదు. బ్రహ్మ బాబా సమానంగా అవ్వాలి అంటే బ్రహ్మ బాబాకు దేనిపై ప్రేమ ఉందో దానిపై నాకు కూడా ప్రేమ ఉందా అని చెక్ చేసుకోండి. బ్రహ్మ బాబాపై ప్రేమ ఉంది అనేందుకు రుజువు దేనిపై బాబాకు ప్రేమ ఉండేదో దానిపై నా ప్రేమ స్వతహాగా మరియు సహజంగా ఉండాలి. బ్రహ్మ బాబాలో ఇంకా ఏ విశేషత ఉండేది? సదా అలర్ట్గా ఉండేవారు, సోమరితనం ఉండేది కాదు. చివరి రోజు కూడా ఎంతో అలర్ట్గా తన సేవా పాత్రను అభినయించారు. శరీరం బలహీనంగా ఉన్నా కూడా అలర్ట్గా కూర్చున్నారు, ఆధారంగా తీసుకొని కూర్చోలేదు. అంతేకాక మూడు విషయాల మంత్రం ఇచ్చి అందరినీ అలర్ట్ చేసి వెళ్ళారు. తర్వాత శరీరం వదిలారు. తెలుసు కదా. ఒకవేళ ఈ మూడు మాటలను నిరాకారి మనస్సు, నిర్వికారి కర్మ, నిరహంకారి వాక్కు సదా తమ మనసులో రివైజ్ మరియు రియలైజ్ చేసుకుంటూ నడిస్తే సహజంగా మరియు స్వతహాగా బ్రహ్మబాబా సమానంగా అయిపోతారు. మనసులో నిరాకారి అనుకోండి, ఆత్మ నేను నిరాకారి అయిపోయింది. ఇక వాక్కులో ఎప్పుడు నిరహంకారి, అహంకారంతో కూడినటువంటివి పనికిరాని మాటలే రాకూడదు. ఇక నిర్వికారి, ఏ కర్మ చేస్తున్నా వికారానికి వశం కాకుండా చెయ్యాలి. ఈ మూడు రివైజ్ చేసుకుంటూ రియలైజ్ చేసుకుంటూ ఉంటే ఈజీగా స్వతహాగా బాబా సమానం కావచ్చు అంటున్నారు బాబా. కనుక సఫలం చేసుకోండి, సఫలత మూర్తిగా అవ్వండి. బాప్ దాదా పిల్లలు ఈ సంవత్సరం యొక్క ఫలితం చూశారు. ఏం చూశారు? మహాదానులుగా అయ్యారు. కానీ అఖండ మహాదానులుగా అవ్వాలి. అఖండ అనే పదాన్ని అండర్లైన్ చేసుకోవాలి. అఖండ, ఖండన లేకుండా, అంటే నిరంతరము, అప్పుడప్పుడు ఇచ్చేవారు కాకుండా. ఇప్పుడు అఖండ మహాదాని నిరంతరం, అఖండ యోగి నిరంతరం యోగి, అఖండ నిర్విఘ్నులు సదా నిర్విఘ్నులు ఇలా అయ్యే అవసరం ఉంది. ఇలా అఖండంగా అవ్వగలరా? అవ్వగలరా? మొదటి వరుసలోని వారు చెప్పండి, అఖండంగా సదా అవ్వగలరా? అవ్వగలము అనేవారు చేతులెత్తండి. చేయగలరా? చేయగలము అనేవారు చేతులెత్తండి. మధువనం వారు కూడా చేతులెత్తుతున్నారు. బాప్దాదా మొదట మధువనం వారిని చూస్తారు. మధువనంలో ప్రేమ ఉంది. మధువనం, పాండవ భవనం లేక దాది భుజాలు ఎవరైతే ఉన్నారో అందరినీ గమనముంచి చూస్తాను. ఒకవేళ మీరందరూ అఖండంగా అయిపోతే మనస్సు ద్వారా శక్తిని వ్యాపింపచేసే సేవలో బిజీగా ఉండండి. వాచా ద్వారా జ్ఞానం చెప్పే సేవ, కర్మల ద్వారా గుణదానము లేక గుణాల సహయోగం ఇచ్చే సేవ చేయండి. ఈ రోజుల్లో అజ్ఞాని ఆత్మలు కానీ బ్రాహ్మణ ఆత్మలు కానీ అందరికీ గుణదానము గుణాల సహయోగం ఇచ్చే అవసరం ఉంది. బ్రాహ్మణ ఆత్మలలో కూడా బలహీన ఆత్మలు ఉంటారు. ఒకవేళ మీరు స్వయం సహజంగా సింపుల్ రూపంలో శాంపుల్గా అయి ఉంటే మీ ద్వారా ఇతరులకు కూడా స్వతహాగానే మీ గుణమూర్తి యొక్క సహయోగం లభిస్తుంది. ఈ రోజుల్లో బ్రాహ్మణ ఆత్మలు కూడా శాంపుల్ను తయారైనటువంటి వారిని చూడాలని కోరుకుంటూ ఉన్నారు. వినాలని కోరుకోవడంలో పరస్పరంలో కూడా ఏమని చెప్పుకుంటారు? ఎవరు తయారయ్యారులే అని అంటారు. కనుక ప్రత్యక్ష రూపంలో గుణమూర్తిని చూడాలనుకుంటున్నారు. కనుక కర్మల ద్వారా విశేషంగా గుణాల సహయోగం, గుణాల దానం ఇచ్చే అవసరం ఉంది. వినాలి అని ఎవరు కోరుకోవడం లేదు, చూడాలి అని అనుకుంటున్నారు. కనుక ఇది కూడా విశేషంగా గమనం ఉంచుకోవాలి. వాచా ద్వారా అయితే సేవ చేస్తున్నారు, చేస్తూనే ఉండాలి, వదలరాదు. కానీ ఇప్పుడు మనస్సు మరియు కర్మల ద్వారా చేయాలి. మనస్సు ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేయండి, సకాష్ను వ్యాపింపచేయండి. వైబ్రేషన్లను సకాష్ అంటే శక్తిని దూరంగా ఉన్న వారికి కూడా చేర్చగలరు. శుభ భావన, శుభ కామన ద్వారా ఈ ఆత్మకైనా మనస్సు సేవ ద్వారా వైబ్రేషన్లను సకాష్నివ్వగలరు. కనుక ఇప్పుడు ఈ సంవత్సరం మనస శక్తుల వైబ్రేషన్లను, సకాష్ను మరియు కర్మల ద్వారా గుణాల సహయోగము లేక అజ్ఞాని ఆత్మలకు గుణదానమునివ్వండి. క్రొత్త సంవత్సరంలో బహుమతి కూడా ఇస్తారు కదా, కనుక ఈ సంవత్సరంలో స్వయం గుణమూర్తిగా అయ్యి గుణాల బహుమతినివ్వాలి. గుణాల టోలీ తినిపిస్తారు కదా, కలుసుకున్నప్పుడు టోలీ తినిపిస్తారు కదా, టోలీ తినిపించడంలో సంతోషిస్తారు.
కొంతమంది ఆత్మలు వెళ్ళిపోయిన వారు కూడా టోలీని గుర్తు చేసుకుంటారు. ఇతర విషయాలు మర్చిపోతారు, కానీ టోలీ గుర్తుకొస్తుంది. అంటే జ్ఞానం వదిలేసి వెళ్ళిపోయినా కూడా. మరి ఈ సంవత్సరం ఏ టోలీని తినిపిస్తారు? గుణాల యొక్క టోలీని తినిపించండి. గుణాల పిక్నిక్ చేసుకోండి. ఎందుకంటే సమయం యొక్క సమీపత అనుసారం మరియు దాది యొక్క సూచన అనుసారం సమయం యొక్క సంపన్నత అకస్మాత్తుగా ఎప్పుడైనా జరగడం సంభవమే. కనుక తండ్రి సమానంగా అవ్వాలి, లేక దాది ప్రేమకు రిటర్న్ ఇవ్వాలి అంటే మనస్సు ద్వారా మరియు కర్మ ద్వారా సహయోగిగా అయ్యే అవసరం ఉంది. ఎవరు ఎలా ఉన్నా సరే వీరు తయారైతే నేను తయారవుతాను అని అనుకోరాదు. నెంబర్ వన్గా అవ్వాలి అంటే ఇతరులు తయారైతే నేను తయారవుతాను అని ఎప్పుడూ అనుకోరాదు. ఒకవేళ వారు తయారైపోతే తర్వాత నీవు తయారైతే నంబర్ వన్గా వారే అవుతారు కదా, అప్పుడు మీరు రెండవ నంబర్ అవుతారు. మీరు రెండవ నంబర్ వారుగా అవ్వాలనుకుంటున్నారా లేక మొదటి నెంబర్గా అవ్వాలనుకుంటున్నారా? ఒకవేళ మీరు రెండవ నంబర్ తీసుకోండి అని ఎవరికైనా చెప్తే తీసుకుంటారా? అందరూ మొదటి నంబర్ తీసుకోవాలి అని అంటారు. కనుక మొదట నిమిత్తంగా అవ్వాలి. ఇతరులను నిమిత్తంగా ఎందుకు చేస్తారు? చేసే దాంట్లో మార్కులు పొందే దాంట్లో స్వయాన్ని నిమిత్తంగా చేసుకోండి కదా. బ్రహ్మబాబా ఏమని అన్నారు? ప్రతి విషయంలో స్వయం నిమిత్తమై ఇతరులను కూడా నిమిత్తంగా తయారు చేశారు. అర్జునుడిగా ఈ పాత్రను అభినయించారు. నేను నిమిత్తంగా అవ్వాలి, నేను చెయ్యాలి, నన్ను చూసి ఇతరులు చెయ్యాలి అని అనుకోవాలి. అంతేకాని ఇతరులను చూసి నేను చెయ్యాలని అనుకోరాదు. నన్ను చూసి ఇతరులు చేస్తారు. ఇది బ్రహ్మ బాబా యొక్క మొదటి లెసన్. మరేం చేయాలో విన్నారా? సఫలం చేసుకుని సఫలత మూర్తిగా అవ్వాలి, అఖండ దానిగా అవ్వాలి. అప్పుడు మాయకు వచ్చే ధైర్యమే ఉండదు. ఎప్పుడైతే అఖండ మహాదానులుగా అవుతారో, నిరంతర సేవాదారులుగా ఉంటారో, బిజీగా ఉంటారో, మనస్సు బుద్ధితో సేవాధారిగా ఉంటారు, అప్పుడు ఇక మాయ ఎక్కడి నుండి వస్తుంది? కనుక ఈ సంవత్సరం ఇలా తయారవ్వాలి. అందరి హృదయం నుండి ఒకే ధ్వని వెలువడాలి అని బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు. అది ఏది? నో ప్రాబ్లం, కంప్లీట్, సమస్య లేదు, సంపూర్ణం. సమస్య కాదు కానీ సంపూర్ణంగా అవ్వాల్సిందే. దృఢ నిశ్చయ బుద్ధి కలవారిగా విజయమాలలో సమీప మణిగా అవ్వాల్సిందే. సరేనా? అవ్వాలి కదా. మధువనం వారు చెప్పండి, అవ్వాలి కదా. ఫిర్యాదులు లేవా? ఫిర్యాదులు లేవా? ధైర్యం ఉంచేవారు చేతులు ఎత్తండి. సమస్య లేదు కదా. వాహ్, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. చూడండి, నిశ్చయానికి ప్రత్యక్ష ప్రమాణం. మీకు నమ్మకం ఉంది అంటే ఇప్పటికిప్పుడే కనబడుతుంది. ఏది? ఆత్మిక నశ.
ఒకవేళ మీలో ఆత్మిక నష లేకుంటే నిశ్చయం కూడా లేనట్లే. కొద్దో గొప్ప ఉంది కానీ పూర్తి నిశ్చయం లేదు. నష ఉంచుకోవడం ఏమైనా పెద్ద విషయమా? ఎన్ని కల్పాలు మీరే తండ్రి సమానంగా అయ్యారు గుర్తుందా? లెక్కలేనన్ని సార్లు అయ్యారు కనుక మేమే అయ్యాము, ఇప్పుడు కూడా మేమే అవుతాము, మరియు మాటి మాటికి మేమే అవుతూ ఉంటాము అనే నష ఉంచుకోండి. ఈ నష సదా కర్మలో కనిపించాలి. సంకల్పము లేక మాటలలో కాదు, కర్మలలో కనిపించాలి. కర్మ అంటే నడవడిక మరియు ముఖం, ఈ రెండింటిలో కనిపించాలి. హోంవర్క్ లభించింది కదా, లభించిందా? ఇప్పుడు నంబర్ వారుగా వస్తారా లేక నంబర్ వన్లో వస్తారా అని చూస్తాం. మంచిది. బాప్దాదా వద్దకు కార్డులు, ఉత్తరాలు, ఈమెయిల్స్, ప్రియ స్మృతులు కంప్యూటర్ ద్వారా కూడా చాలా వచ్చాయి. బాప్దాదా దూరంగా ఉన్న హృదయ సింహాసన అధికారి పిల్లలు ప్రతి ఒక్కరిని సన్ముఖంలో ఇమర్జ్ చేసుకొని వారి పేరు సహితంగా, విశేషత సహితంగా ప్రియ స్మృతులను మరియు హృదయపూర్వక ఆశీర్వాదాలను ఇస్తున్నారు. ప్రేమ అయితే అందరికీ ఉంది అని బాప్దాదాకు తెలుసు. బాప్దాదా సదా విశేషంగా అమృతవేళలో బ్రాహ్మణాత్మల ప్రియ స్మృతులకు విశేషంగా బదులిస్తారు. కార్డులు కూడా చాలా మంచి మంచివి తయారు చేశారు. వాటిని ఇక్కడ స్టేజ్ పైన ఉంచుతారు, కానీ వతనంలో బాప్దాదా వద్దకు ముందే చేరుకుంటాయి. మంచిది. నలువైపులా ఉన్న మెరుస్తున్న ఆత్మదీపాలైన పిల్లలకు, సదా సఫలం చేసుకునే సఫలతా స్వరూప పిల్లలకు, సదా అఖండ మహాదానులు, అఖండ నిర్విఘ్నులు, అఖండ జ్ఞానయుక్త మరియు యోగయుక్తులకు, సదా ఒకే సమయంలో మూడు సేవలు చేసేవారికి, మనస వైబ్రేషన్ల ద్వారా, వాయుమండలం ద్వారా, వాచ ద్వారా, కర్మ లేక నడవడిక మరియు ముఖము ద్వారా, ఇలా మూడు సేవలు ఒకే సమయంలో కలిపి జరిపినప్పుడే, అంటే జరిగినప్పుడే మీ ప్రభావం బాగుంది అని అనే వారిపై కాకుండా బాగా మంచిగా తయారయ్యే వారిపై పడుతుంది. ఇలా అనుభవి మూర్తి ద్వారా అనుభవం చేయించే పిల్లలకు క్రొత్త సంవత్సరం కొరకు బాప్దాదా యొక్క పదం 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 రెట్ల ప్రియ స్మృతులు, ఆశీర్వాదాలు. మీరు సదా హృదయ సింహాసన అధికారులుగా అయ్యేవారు కనుక నలువైపులా ఉన్న పిల్లలకు ఎవరైతే సన్ముఖంలో ఉన్నారో లేక దూరంగా ఉన్న హృదయ సింహాసనంపై ఉన్నారో అందరికీ పేరు మరియు విశేషత సహితంగా ప్రియ స్మృతులు మరియు నమస్తే. మొదటిసారి వచ్చిన వారు లేచి నిల్చోండి, చేతులు ఊపండి. చూడండి, సగము క్లాసు మొదటిసారి వచ్చిన వారితో నిండి ఉంది.
వెనుక ఉన్నవారు చేతులు ఊపండి, టీవీలో కనిపిస్తోంది, చాలామంది ఉన్నారు. మొదటిసారి వచ్చిన వారికి బాప్దాదా చాలా చాలా హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నారు మరియు హృదయపూర్వక ప్రియ స్మృతులు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చిన వారందరికీ బాప్దాదా అమర్ భవ అనే వరదానం ఇస్తున్నారు. మంచిది వరదానం. నిందించే వారికి కూడా గుణమాలను ధరింపచేసే ఇష్టదేవ్ మహానాత్మా భవ. ఈ రోజుల్లో విశేష ఆత్మలైన మిమ్మలను స్వాగతం చేసే సమయంలో కొందరు మీ మెడలో స్థూలమైన మాలను వేస్తారు. అప్పుడు మీరు ఆ మాలను తీసి వేసిన వారి మెడలోకి రిటర్న్ వేస్తారు. అలాగే నిందించే వారికి కూడా మీరు గుణమాలను ధరింపచేయండి. అప్పుడు వారు స్వతహాగానే మీకు గుణమాలను రిటర్న్ చేస్తారు. మీరు వారిని మహిమ చేసినట్టయితే, పొగడినట్టయితే వాళ్ళు కూడా మిమ్మల్ని పొగుడతారు. ఎందుకంటే నిందించే వారికి గుణమాలను ధరింపచేయడం అనగా జన్మ జన్మల కొరకు వారిని భక్తులుగా నిశ్చితం చేసుకోవడం. ఇలా ఇవ్వటమే అనేక సార్లు తీసుకోవడం అవుతుంది. ఈ విశేషతయే ఇష్ట దేవులుగా మహానాత్మలుగా చేసేస్తుంది. స్లోగన్: మీ మనస్స వృత్తిని సదా మంచి శక్తిశాలిగా చేసుకుంటే చెడు కూడా మంచిగా అయిపోతుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. నలువైపులా ఎంతగా కార్యం యొక్క పెనుగులాట ఉన్నా, బుద్ధి సేవా కార్యంలో ఎంత బిజీగా ఉన్నా, అలాంటి సమయంలో అశరీరిగా అయ్యే అభ్యాసం చేసి చూడండి. యథార్థమైన సేవ అనేది ఎప్పుడూ బంధనంగా అవ్వదు. ఎందుకంటే యోగయుక్త యుక్తియుక్త సేవాదారులు సదా సేవ చేస్తూ కూడా అన్నింటి నుండి భిన్నంగా ఉంటారు. సేవ ఎక్కువగా ఉంది కనుక అశరీరిగా అవ్వలేము అని అనుకోరాదు. ఇది నా సేవ కాదు, తండ్రి ఇచ్చారు అని గుర్తుంచుకుంటే నిర్బంధనంగా ఉంటారు. ఓం శాంతి.